సంవత్సరాల క్రితం అయిందిరా.
అప్పుడు ఏం వేసారు?
తాటి కమ్మలు, ఈత కమ్మలు, కొబ్బరి కమ్మలు.
అప్పుడు తాటి కమ్మలు ఏ కమ్మలు వేసారు?
కొందరా ఏ కమ్మలు కాదురా, ఈత కమ్మలు.
అదే ఏ కమ్మలు
ఈత ఈత కమ్మలు.
ఏంటి? సారీ అండి, ఇందాక ఒక మాట మనం బుర్రకథకు వచ్చాం కదమ్మా, అప్పుడే ఒక విషయం చెప్తాం అనుకున్నాను.
చెప్పండి. అవును కదా, ఎవరు నాకా?
ఒంటరిగా చెప్తే బాగోదు కదా, 10 మందిలో చెప్తే పద్ధతిగా ఉంటుంది.
అవును, ఏదో 10 మందిలో చెప్పాలి
నాకు రాత్రి 9 దాటిందంటే సరిగ్గా నోరు తిరగదు.
అంటే అదేంటి?
ఏం చెప్తాం, మా ఓయిలు వసలు ఏడో తెలీదు.
అయ్యో,
ఆ దేవుడు నాకు రాసి పెట్టాడు రాత.
ఎక్కడ రాశాడు? ఎక్కడ?
ఎక్కడ
కాదురా, నాకే కాదు, నాకైనా ఇక్కడ నాన్న వాళ్ళకైనా మీ కుర్ర వాళ్ళకైనా మా చిన్న వాళ్ళకైనా ఎవరికైనా సరే
నీకెక్కడ రాశాడు? ఇక్కడ అది ఎక్కడ రాశాడు
రాత ఇక్కడ రాస్తాడు భగవంతుడు.
నీకా? You go back బావా, ఇక
okay,
ఏరా ఏరా
రావా. మా చెల్లెమ్మకే ఆ దేవుడు ఎక్కడ రాశాడు రాత, నీకెక్కడ రాశాడండి?
ఒరే ఒరే, ఎవరికైనా మనిషి అనేవాడికి రాత అనేది నెత్తి నుదుటి మీద రాస్తారా?
అంటే నువ్వు మనిషివి కాదా?
వాళ్ళు రాలిపోతే మనుషులందరికీ కూడా నుదుటి మీద రాస్తారు రాత.
ఇక్కడ ఆ దేవుడు సిగ్మా దేవుడు అంటే మరి మీ అందరికి ఇక్కడ రాసి నాకే ఇక్కడ రాసి
ఏం చేసాడే? పళ్ళు రాలిపోతే అందుకే మరి ఎలా తయారయ్యావు.
అలాగంటావా? You go back. Bullamma, ఆయన నీకేమవుతుంది?
చెప్పరా. ఈయననా? ఈయన మా బాబాయ్.
బావా?
మా బాబాయ్.
బాబాయా? బావా?
బాబాయ్ పిన్ని మొగుడు.
బాబాయ్ అంటే మీ అమ్మ ఊరు కాదు. అబ్బా,
వచ్చి ఎదవా, ఇలాంటి ఎదవని తీసుకురావద్దు నాకు నువ్వు చెప్పాను మాట మాట.
నాకు ఓడి ఓడి తెలియదు అంటే చంత నువ్వు. పిల్లి మూడు అంటే ఏంటి? ఆహా, అర్థమైపోయింది.
ఏంటి?
పిల్లి మూడు అంటే మీ అమ్మకంటే పెద్ద మూడు పిల్లి మూడు అంటారు.
పిన్ని మొగుడు అంటారు, పెదనాన్న అంటారు, చిన్నాన్న అంటారు,
మీ అమ్మకంటే పెద్ద మొగుడిని, మీ అమ్మకంటే చిన్న మొగుడిని చిన్న అంటారు. అంటే మీ అమ్మకంటే పెద్ద మూడు చిన్న అంటారా?
పెదనాన్న అంటారు. మా అమ్మ కన్నా పెద్ద నా ఆయన్ని, అదే మొగుణ్ణి పెదనాన్న అంటారు, చిన్నాన్న అంటారు.
పెద్ద పెద్ద అంటారు. చిన్న మొగుడిని మధ్యాహ్నం మొగుడిని,
పని కుమార్ ఎదవా.
అదే మధ్యాహ్నం మొగుడిని, అదే మధ్యాహ్నం.
ఏయ్, మా నాన్న
మీ అమ్మగారు పెద్దయి కాదు, మీ అమ్మగారు చిన్నయి కాదు, ఇద్దరు మధ్యలో పుట్టింది.
కాదు.
అదే
ఆ చెయ్యేటి? ఆ చెయ్యేటి?
నాకు అమ్మ ఒక విషయం, నాకు రాత్రి 9 దాటిందంటే నేను పక్షవాతమా. మా ఏడాదిగా రోజు అడుగుతా తెలుసా?
రోగాలని మీ ఓడికి ఉన్నట్టున్నాయి.
హలో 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 హలో,
ఏంటి రోగాలని మీ ఓడుకున్నట్టున్నాయి?
అలా కాదండి, నేను రోజు పడుకుంటున్నా.
పడుకుంటా
పడుకున్న తర్వాత రాత్రి 9 గంటలు లెగుతాను.
లేచి ఏంటి?
అప్పుడు వేసుకుంటున్నాను 3 ఆ రెడీ తెచ్చించుకుంటున్నాను.
3. ఏయ్ ఆహా, లేపి ఏయ్ ఎవరా మీ ఆవిడ?
అదే 3 వేసుకున్న తర్వాత మా ఆవిడ లేపుతాను. రాజే మా ఆవిడ పేరు రాజండి.
ఎక్కడేటైతే లేపి ఏంటి
అక్కడ లేపుతాను. లేపిన తర్వాత ఇలా లేచిపోద్ది. ఇదేనండి ఆ 3 ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే మా ఆవిడకి అసలు ఇచ్చిందో ఇలా తొంగుడిపోద్ది. నాతో ఈ తొంగుదే.
ఏంట్రా
అది ఎంత పని చేస్తుంది నాది?
మనం పాడే పాడుకు చక్కగా విజ్ఞానం ఇస్తుంది.
నిజంగా?
నిజంగా.
ఏంటి గురువు ఏంటి?
ఏదో
నేను అవ్వలేదు, నేను.
కాదు కానీ తన్ను ఉంటుంది, అక్కడ దాకా వెళ్ళి ఆగిపోయింది ఏంటి? బాగోదు కదా. రే మాకొచ్చి చూడు పాడుతాం.
నీకు వచ్చేటే
నాకు రాదా? పాడతాం చూడు. మళ్ళీ నవ్వులే వెన్నెలని మళ్ళీ హరివిల్లురా ఎవరి
మళ్ళీ మళ్ళీ చూసి మీ అమ్మ నాకు మళ్ళీ మళ్ళీ చూసి మళ్ళీ మళ్ళీ చూసి.
ఏటన్నారా?
బూతులు తిడుతున్నాడు రా, బూతులు తిడుతున్నాడే.
ఏటన్నారా? నా కొరక ఏటన్నా?
నేను చెప్పలేదా? నీ అమ్మ.
ఏటన్నావురా?
నేను ఏ చదువుకోలేదు.